To global channel Jayanthi Amirisetti tip and cooking ఛానల్కి స్వాగతం. ఈ టిప్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దోశలు ఎర్రగా క్రిస్పీగా రావాలంటే దోశ పిండిలో ఈ ఒక్కటి ఖచ్చితంగా కలపండి. సూపర్ టేస్ట్ దోశ. దోశలు ఎర్రగా క్రిస్పీగా రావాలంటే ఒక స్పూను మెంతులు వేయాలండి, మినపప్పు. ఇంట్లో దోశలు హోటల్ తరహాలో ఎర్రగా క్రిస్పీగా రావడం చాలామందికి ఒక సవాలు. దీనికి కారణము పిండి తయారీలో చిన్న లోపం. దోశ రుచి దానికి వచ్చే రంగు, కరకరలాడే గుణము పైన ఆధారపడి ఉంటుంది. ఆ సూపర్ టేస్ట్ దోశ కోసం పిండిలో ఖచ్చితంగా కలపాల్సింది ఒకే ఒక పదార్థం ఉంది, మెంతులు. దోశ పిండి తయారీలో మెంతులు తప్పనిసరి. కేవలం రుచి కోసమే కాదు, ఇది చాలా ముఖ్యమైన పని చేస్తుంది. బియ్యము మినపప్పు నానబెట్టేటప్పుడు కొద్దిగా మెంతులు వెయ్యాలా. ఇదే పిండిలో పర్మినెంటేషన్, పులియడం ప్రక్రియను వేగవంతం చేస్తుంది. పిండి బాగా పులవటం వలన దోశకు మంచి గుల్లతనము, ఆకర్షణమైన బంగారు ఎరుపు రంగు వస్తుంది. సరైన కొలతలంటే 2 కప్పులు బియ్యానికి అరకప్పు మినపప్పు, 1 టీ స్పూన్ మెంతులు సరిపోతాయి. మెంతులు కలుపుతూనే బాగా మెంతులు అవన్నీ కలపాలి బాగా. అటుకులు బియ్యం పిండిలో పాటు పావు కప్పు అటుకులు నానబెట్టి రుబ్బితే దోశకు అదనపు కరకరలాడే గుణం వస్తుంది. బాగా పిండిని రుబ్బిన తర్వాత కనీసం 8-10 గంటల వెచ్చని ప్రదేశంలో ఉంచితే పిండి నిండుగా పొంగితేనే దోశ నాణ్యత పెరుగుతుంది. బాగా దోశ తీసుకొని బాగా ఒక రుబ్బి పెట్టినాక 8 గంటలు పులిపోయిన తర్వాత వేరొక గిన్నెలోకి కావాల్సింది మనం ఈ పూటకు సరిపోయేంత పిండిని తీసుకొని దాంట్లోకి కొద్దిగా నీళ్లు పోసి దాంట్లోకి ఉప్పు, కాసింత ఉప్పు వేసుకొని పక్కన పెట్టుకోవాలా. పక్కన పెట్టుకొని తర్వాత పొయ్యి మీద పెనం పెట్టి దోశ నెయ్యి వేసి, నెయ్యి కానీ నూనె కానీ చుట్టూ వేసుకోవాలని. మొదట ఉల్లిపాయ, బాగా ఉల్లిపాయని తీసుకొని ఉల్లిపాయ రుద్దాలండి. ఉల్లిపాయ రుద్దితే బాగా వస్తుంది, అతుక్కోకుండా వస్తుంది. చాలా సూపర్గా ఉంటుంది దోశ, అతుక్కోకుండా చాలా బాగా వస్తుంది. చాలామంది అతుక్కుంటుంటుంది అని చెప్తుంటారు. ఈ ఉల్లిపాయని కానీ రుద్దామంటే బాగా బాగా వస్తుందండి, హోటల్ స్టైల్ వస్తుంది. మన పెద్దోళ్ళు మొదట చిన్ని దోశ దేవుడి దోశ అని పోస్తారు. అది దేవుడి దోశ కాదండి, పురాణం ప్రకారం అయితే అది దేవుడి దోశ అంటారు. తర్వాత మామూలు సైన్స్ ప్రకారం అయితే పెనుం పైన అంతా అది ఎనుము పెనుం కదా, దానిపైన అంతా ఏమన్నా ఉంటుందని చెప్పి దోశ పిండి నూనె బియ్య పిండి శుభ్రత, బియ్య పిండితోటి చూడండి, బియ్య పిండి శుభ్రత తెస్తుంది, ఏమన్నా మురికి గిరికి ఏమన్నా ఉంటే పోతుందని చెప్పి సైజు ప్రకారం రుద్దుతారు. పురాణం ప్రకారం అయితే కొద్దిగా ఫస్ట్ దోశ పోసి తీస్తారు. తర్వాత రెండు గరిటెల దోశ తీసి పిండి పోసి తర్వాత దోశ మాదిరిగా కానీ పోసేసుకున్నామంటే, పోసేసుకొని దాని చుట్టూరా నెయ్యి కానీ నూనె కానీ మనకి వీలుని బట్టి ఏది ఏది ఉంటే అది పోసేసుకొని తర్వాత దాని చుట్టూ పోసుకొని తిప్పామనుకోండి, బాగా తిప్పిన తర్వాత ఇది బాగా అట్లా అట్లా చుట్టూరా దోశ చుట్టూరు నెయ్యి నూనె నెయ్యి కానీ పోసి అటు ఇటు తిప్పేస్తే ఎర్రగా వచ్చేస్తుందండి దోశ. ఈ ఎరుపుతనం రావటానికి కారణం మెంతులేనండి. మెంతులు వేస్తే బాగా ఎర్రగా వస్తుంది. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది మెంతులు. ఈ మెంతులు సరి అయిన వేడితో, అసలు ఈ మెంతులు సీక్రెట్ ఏందో మీకు తెలుసా? సరైన వేడితో దోశలు కేవలం క్రిస్పీగా మాత్రమే కాకుండా చక్కని ఎరుపు రంగులో మెరిసిపోతాయి. ఇంకా ఆలస్యం దేనికి, ప్రయత్నించండి మీరు కూడాను. ఇట్లా దోశ పోసేసుకుని దాంట్లోకి కొబ్బరి చట్నీ, నెల్లూరు ఎర్రగారం వేసుకొని తింటే ఆ కిక్కే వేరండి. సూపర్గా ఉంటాయి దోశలు, అంత బాగుంటాయి ఈ దోశలు తినాలని.